సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ గారికి ఈరోజు భారీ ఊరట కూడా లభించింది. ఈరోజు అల్లు అర్జున్ గారికి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది తెలంగాణ హైదరాబాద్ నాంపల్లి కోర్టు. ఈ బెయిల్ పిటిషన్ మీద ఇరువైపులా వాదనలు విన్నటువంటి నాంపల్లి కోర్టు ఈరోజు సాయంత్రం అల్లు అర్జున్ గారికి రెగ్యులర్ బెయిల్ కూడా మంజూరు చేయడం జరిగింది. దాంతోపాటు 50,000 రూపాయలు, అదేవిధంగా 2 పూచీకత్తులు కూడా సమర్పించాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ గారి మీద హైదరాబాద్ చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసిన విషయం మనకందరూ కూడా తెలిసిందే. ప్రస్తుతం అల్లు అర్జున్ గారు మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. ఆ మధ్యంతర బెయిల్ కూడా తెలంగాణ హైకోర్టు ఇచ్చింది ఆ రోజు మధ్యంతర బెయిల్. రెగ్యులర్ బెయిల్ కోసం ఆయన నాంపల్లి కోర్టుని ఆశ్రయించడం, అక్కడ ఈరోజు వాదన కూడా పూర్తి అయ్యి తాజాగా నాంపల్లి కోర్టు బెయిల్ కూడా రెగ్యులర్ బెయిల్ మంజూరు చేస్తూ ఈరోజు తీర్పు కూడా వెలువరించడం కూడా జరిగింది. అంటే పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ గారి మీద కేసు నమోదైన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. తర్వాత పోలీసు కేసు నమోదు చేయడం, ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేయడం, నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడం, తర్వాత పోలీసులు అల్లు అర్జున్ గారిని జైలుకు పంపించడం, తర్వాత తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం, ఒకరోజు తర్వాత అల్లు అర్జున్ గారు జైలు నుంచి బయట రావడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయాయి. 1-2 డేస్లోనే ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. అయితే నాంపల్లి కోర్టు విధించినటువంటి రిమాండ్ ముగియడంతోనే అల్లు అర్జున్ గారు ఈరోజు వర్చువల్గా విచారణ కూడా హాజరయ్యాడు. అల్లు అర్జున్ గారి తరపున న్యాయవాదులు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం, దీని మీద ఈరోజు విచారణ జరిపినటువంటి నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ గారికి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు కూడా వెలువరించడం కూడా జరిగింది. అంటే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. అదే తొక్కిసలాటలో ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్ర గాయాల పాలవడం, ప్రస్తుతం ఆ కుర్రాడు కిమ్స్ ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతున్నాడు. అతడు క్రమంగా కోలుకుంటున్నట్లు కూడా వైద్యులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ గారు ఆల్రెడీ కోటి రూపాయల దాకా సహాయం అందించాడు. అదేవిధంగా సుకుమార్ గారు 50 లక్షలు, పుష్ప 2 నిర్మాతలు కూడా 50 లక్షలు అంత సాయం కూడా అందజేశారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా 50 లక్షలేమో డొనేట్ చేసినట్టుగా ఉన్నాడు. 50 లక్షలు 25 లక్షలు ఎంతో ఇచ్చినట్టుగా ఉన్నాడు. ఎనీహౌ మొత్తానికైతే అల్లు అర్జున్ గారికి రెగ్యులర్ బెయిల్ రావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అతని తప్పు లేదు, అతను ఏదో ర్యాలీగా వెళ్ళాడు, చేయి ఊపాడు, అందువల్ల ఇలా జరిగిందని చెప్పేసి చెప్పడం అది ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కాలేదు. కానీ ఎనీహౌ మొత్తానికైతే అల్లు అర్జున్ గారికి రెగ్యులర్ బెయిల్ రావడం కొంతమంది అయితే జీర్ణించుకోలేకపోతున్నారు, కానీ రావడం అయితే మంచిదే.